ఓకే, అందరికీ గుడ్ మార్నింగ్. నేను వాలంటీర్ల స్టేట్ ప్రెసిడెంట్ షేక్ హుమాయూన్ భాష మాట్లాడుతున్నాను. ఈరోజు ఈ వీడియో ముఖ్య ఉద్దేశం, డిసెంబర్ 2వ తారీఖున కర్నూలు జిల్లాలో రాజ్ విహార్ టు కలెక్టరేట్ వాలంటీర్ల ధర్నా, అది తెలియపరచడానికి నేను కర్నూలు వస్తున్నాను. 2వ తారీఖున అంటే సోమవారం నాడు కర్నూలు జిల్లాలోని అంబేద్కర్ భవన్ ఉంది కదా, అక్కడ నుంచి మనం వాలంటీర్ల జన సమీకరణ అయిన తర్వాత రాజ్ విహార్ సెంటర్ టు కలెక్టరేట్కి మన హక్కుల కోసం పోరాటం చేసుకుంటా, మన నిరసనలు తెలుపుకుంటా, గడిచిన 5 ఏళ్లలో ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తే ఈరోజు వాలంటీర్ వ్యవస్థని రద్దు చేసే పనిలో ఈ ప్రభుత్వం ఉన్నందున దీన్ని తీవ్రంగా ఖండిస్తా రాష్ట్ర అధ్యక్షుడిగా నేను కర్నూలు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క వాలంటీర్ని రమ్మని చెప్పి మీ ద్వారా పిలుపునిస్తున్నా. అలాగే పక్కన ఉన్న నంద్యాల జిల్లా, అనంతపురం, ఏదైనప్పటికీ రాష్ట్రంలో ఉన్న ప్రతి వాలంటీర్ అందుబాటులో ఉంటే ఇది మన హక్కుల కోసం పోరాటము, మన ఉద్యోగ భద్రత కోసం పోరాటము, మన బకాయి పడ్డ వేతనాల కోసం పోరాటము. మీరందరూ ఇందులో భాగస్వామ్యం కావాల్సిందే. ఇది నా ఇంట్లో పెళ్లి పేరంటము, నీ ఇంట్లో పెళ్లి పేరంటము కాదు బొట్టు పెట్టి పిలవడానికి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క వాలంటీర్ చలించి మన హక్కుల కోసం పోరాటం. 600-700 కిలోమీటర్ల నుంచి నేను మీ ఊరికి వస్తున్నాను. ఈ ప్రోగ్రామ్ని విజయ పదంలో తీసుకెళ్లాల్సిన బాధ్యత ముందుగా కర్నూలు జిల్లా వాలంటీర్ సోదరులకి సోదరిమణులకి ముఖ్యంగా ఉన్నది. నేను మీ జిల్లాకు వస్తున్నా, ఒక గొప్ప జిల్లాకు వస్తున్నా, రాయలసీమ ఫస్ట్ టైం రాయలసీమలో అడుగు పెడుతున్నా. మీరు ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ, అలాగే కర్నూలు జిల్లాకు వచ్చిన తర్వాత కూడా 3వ తారీఖు, 2వ తారీఖు కర్నూలు జిల్లా బాగా గుర్తుపెట్టుకోండి, 2వ తారీఖు కర్నూలు జిల్లా సోమవారం రాజ్ విహార్ టు కలెక్టరేట్ ధర్నా. 3వ తారీఖు నంద్యాల జిల్లా బొమ్మల సత్రం టు కలెక్టరేట్ నంద్యాల జిల్లా వాలంటీర్ల ధర్నా. నంద్యాల జిల్లా వాలంటీర్లు కర్నూలు జిల్లాలో 2వ తారీఖు పాలు పంచుకోవాలా. అలాగే 3వ తారీఖు కర్నూలు జిల్లా వాలంటీర్లు కూడా నంద్యాల రావాలా. నేను 2వ తారీఖు కర్నూలులో స్టే చేస్తాను. మనమంతా కలిసి మళ్ళీ నంద్యాల ఎర్లీ మార్నింగ్ బయలుదేరదాము, అక్కడ ప్రోగ్రామ్ చేద్దాము. నంద్యాల జిల్లా వాలంటీర్లకు కూడా నేను కోరుకుంటుంది ఏంటంటే, 3వ తారీఖు డిసెంబర్ మంగళవారం నాడు నేను మీ జిల్లాకు వస్తున్నా, మీ నంద్యాల జిల్లాకు వస్తున్నా. బొమ్మల సత్రం నుంచి ఇక మనం కలెక్టరేట్కి మన హక్కుల కోసం మన ధర్నా చేస్తున్నాం. ప్రతి ఒక్క నంద్యాల జిల్లా వాలంటీరు, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వాలంటీర్కి వాహనం ఉంది. మీరంతా తప్పకుండా వచ్చి ఈ యొక్క ప్రోగ్రామ్ని విజయ పదంలో తీసుకెళ్ళవలసిందిగా కోరుకుంటూ, ఇక రాయలసీమ రగడే గుర్తుపెట్టుకోండి, ఇక రాయలసీమ వాలంటీర్ల రగడే.